హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మా హోటల్లో చేసే పెసరట్టు ఉప్మా పల్లీ చట్నీ. పెసలు ఎన్ని గంటలు నానబెట్టుకోవాలి, ఎలా రుబ్బుకోవాలి, అలాగే మన పెసరట్టుకి ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ రెండింటి కాంబినేషన్గా పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపించాను. నేను ఈ రెసిపీ ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు పెసరట్టు ఉప్మాకి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు పెసలు, అలాగే అదే కప్పుతో ఒక పావు కప్పు బియ్యం పోసుకొని ఒకటికి మూడు సార్లు శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకుందాం. ఒకవేళ మీకు టైం లేదంటే ఒక ఐదారు గంటలు నానబెట్టుకున్నా సరిపోతుంది. నైట్ అంతా నానబెట్టాం కదండి, పెసలు అయితే చక్కగా నానాయి. మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక అర ఇంచి అల్లం, అర టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కూడా ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, ఒక హాఫ్ ఇంచు అల్లం, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ సాల్టు, అది టీ స్పూను, నేను పొరపాటున టేబుల్ స్పూన్ అని చెప్పాను, ఒక టీ స్పూన్ సాల్టు, అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు వీటిల్లో కూడా కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. మనం పెసలు ఓవర్ నైట్ అంతా నానింటాయి కాబట్టి వాటర్ ఎక్కువ పట్టదండి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మాత్రం వేసుకొని గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. మొత్తం ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకొని ఇప్పుడు మన పెసరట్టుకి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పల్లీ చట్నీకి స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, గ్రామ్స్లో అయితే కనుక వంద గ్రాములు అండి. ఇప్పుడు ఈ పల్లీల్ని పొట్టు ఊడిపోయేంత వరకు వేపుకుందాం. పల్లీల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసుకుందాం. మనం పల్లీల్ని ఎంత చక్కగా వేపుకుంటే అంత రుచిగా ఉంటుంది చట్నీ. ఇప్పుడు ఇదే పాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా అల్లం ముక్క. పచ్చిమిర్చి కూడా వేగేయండి. వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ఒక మూడు టేబుల్ స్పూన్లు పుటాని, ఒక పావు టీ స్పూను జీలకర్ర, టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకొని మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. చట్నీ ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు రెడీ అయిందండి. ఇప్పుడు చట్నీలో పోసుకుందాం. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉప్మా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఉప్మా ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ఓ బౌల్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, ఒక అర టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు, ఒక రెబ్బ కరివేపాకు. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలాగే సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ అల్లం తరుగు, రెండు టేబుల్ స్పూన్లు పచ్చిమిర్చి తరుగు. ఇప్పుడు ఈ మొత్తాన్ని దోరగా వేయించుకుందాం. ఉప్మాకి ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోద్దండి. ఇప్పుడు ఎసరు పోసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పోసుకుందాం. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ ఎసరిని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. ఎసరు మరుగుతుందండి. ఇప్పుడు రవ్వ పోసుకుందాం. ఈ రవ్వ పోసేటప్పుడు స్టవ్ని సిమ్లోకి మార్చుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి రవ్వని. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూసారు కదా, ఉప్మా అయితే పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దోశలు వేసుకుందాం. పెన్నం వేడైందండి. మనం ఇంట్లో వాడే స్టవ్ కాబట్టి హైలోనే పెట్టుకొని దోశ వేసుకోవాలి. దోశ పూర్తి కాలేంత వరకు కూడా హైలోనే ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకుందాం.
అట్టిలా వేసుకున్నాం కదండి, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఉప్మా పెట్టుకుందాం. ఈ ఉప్మాని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. దోశ కాలిందండి, ఇప్పుడు తీసుకుందాం. చూడండి, మిగిలినట్లు కూడా ఇలాగే వేసుకొని కమ్మగా లొట్టలు వేసుకుంటూ తినేద్దాం రండి వేడివేడిగా. మన పెసరట్టు ఉప్మా రెడీ అయిందండి. ఈ పల్లీ చట్నీకి అల్లపు చట్నీకి సూపర్ కాంబినేషను. రండి, ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చేద్దాం. ఈ పెసరట్టు ఉప్మాకి ఈ పల్లీ చట్నీకి సూపర్ కాంబినేషన్ అండి. తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తా. అటు వేడి చల్లారిపోద్దండి, తినేస్తాను.